Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి. కీర్తనల గ్రంథము 111వ కీర్తన 7వ వచనము. ఆయన చేతి కార్యములు సత్యమైనవి. ప్రియమైన వారలారా, ఆయన క్రియలు మహాత్యములు వారికి వెల్లడి చేసి ఉన్నాడు. వారి ఆయన శాసనములన్నీ నమ్మదగినవి. కనుక ఆయన చేతి కార్యములు ఏమైనా ఉన్నాయంటే అవి సత్యమైనవి, న్యాయమైనవి అయి ఉన్నవి. నీ జీవితంలో కూడా ఆయన చేతి కార్యములు ఆశీర్వాదకరముగా ఉండు లాగున ఈ వాగ్దానము నీకు దీవెనకరముగా ఉండును గాక. ఆమేన్. దేవుడు నిన్ను దీవించుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినము పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము.